2021 సెప్టెంబర్లో మెగా హీరో sai dharam tej కి యాక్సిడెంట్ అయిన విషయం మనకు తెలిసిందే. యాక్సిడెంట్ నుంచి తేరుకున్న sai dharam tej మళ్ళీ సినిమాలు, షూటింగ్స్ అంటూ బిజీగా అయిపోయాడు. అంతేకాకుండా యాక్సిడెంట్ తాలూకు జ్ఞాపకాలు, గాయాలు ఆయన్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నాయని తెలుస్తుంది. తాజాగా కొత్త సంవత్సరం సందర్భంగా పలువురు సినీ ప్రముఖులతో కలిసి రౌండ్ టీమ్ సమావేశంలో పాల్గొన్నారు sai dharam tej. ఆ సమయంలో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన గొంతు వద్ద గాయం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఆ గాయం కారణంగా sai dharam tej ఇంకా పూర్తి స్థాయిలో మాట్లాడలేకపోతున్నాడు. అంతేకాకుండా ఆయన గతంలో మాదిరిగా క్లియర్ గా డైలాగ్స్ కూడా చెప్పలేకపోతున్నారు అని ఆయన సన్నిహితులు అంటున్నారు. అందరితో చలాకీగా ఉన్నట్లు అనిపించినా కూడా ఆయనను 2 ఏళ్లు దాటినా కూడా యాక్సిడెంట్ తాలూకు గాయాలు, జ్ఞాపకాలు ఇంకా ఇబ్బందికి గురి చేస్తూనే ఉన్నాయని ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఇక sai dharam tej Virupaksha సినిమాతో గత ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. దాదాపుగా 100 కోట్ల వసూలు నమోదు చేసిన ఆ సినిమా తర్వాత sai dharam tej కొత్త సినిమా ఏర్పాట్లలో ఉన్నాడు. త్వరలోనే తేజ్ నుండి కొత్త సినిమా వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.